మీ అందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అండి. మనకెంతో ఇష్టమైన MG సిల్వర్ జ్యువెలరీ వాళ్ళు మన అనంతపురంలో ఫోర్త్ యానివర్సరీ సందర్భంగా అప్ టు 35% అయితే డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో మంచి అవకాశం ఇదైతే. సో that కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో దీనికైతే ఈ ఆఫర్ రావడం అనేది లక్కీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదండి, అప్ టు 35% డిస్కౌంట్ అంటే మాత్రం హ్యూజ్ డిస్కౌంట్ వస్తుంది. మనకి ఇష్టమైన ఆభరణాల పైన మంచి డిస్కౌంట్ ఇస్తున్నారండి MG సిల్వర్ జ్యువెలరీ అనంతపూర్ వాళ్ళు. సో అదే కాకుండా మనకు కొత్త స్టాక్ కూడా వచ్చేసింది. సో ప్రతిసారి కూడా నేను చెప్పేది, ఎంజీలో మనకు 92.5 gold plate silver jewellery అనేది తయారు చేసిస్తున్నారు. సో మీకు చూసుకున్నట్లయితే డిజైన్స్ అన్ని కూడా ట్రెండింగ్ ఆప్షన్ తీసుకొచ్చేసాం అనమాట. ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అన్ని ముందు తీసుకొచ్చేసాం. ఇవాళ అయితే అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. అసలు ఏంటి, ఎప్పటి వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం ఇవాళ వీడియోలో. అండ్ అనంతపూర్లో ఉన్న వాళ్ళు షాప్కి వచ్చి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళకి అడ్రస్ చూసుకున్నట్లయితే తనిష్క్ ఆపోజిట్ అండి, రైల్వే పీటర్ రోడ్డు తనిష్క్ ఆపోజిట్ లోనే ఉంటుంది మనకు MG సిల్వర్ జ్యువెలరీ. ఓకేనా అండి? ఇక్కడ రండి, లోపలికి వెళ్దాము. మంజుల గారు అయితే ఉన్నారు. సో మంచి మంచి కలెక్షన్ చూద్దాం, ట్రెండింగ్ ఐటమ్ ఏమేమి వచ్చింది అండ్ వెయిట్ లెస్ లో ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం ఇవాళ వీడియోలో. And before going to video, మన ఛానల్ ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చేసేయండి. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, నమస్తే.
సో 4 ఇయర్స్ కంప్లీట్ చేస్తున్నారు ఫైనలీ. సో మంచి ఆఫర్ ఇవ్వబోతున్నారు మా వాళ్ళందరికీ కూడా. లేడీస్ అయితే గుడ్ న్యూస్ చెప్పొచ్చు. సో ఏం ఆఫర్ ఉంటుంది, ఏంటి, ఎప్పటి వరకు ఉంది?
4 ఇయర్స్ మనకి మన కస్టమర్ అందరూ చాలా బాగా ఎంకరేజ్ చేశారు. మంచి డిస్కౌంట్ ఇవ్వండి మాకు 4 ఇయర్స్ తర్వాత కూడా అని చెప్పి అడిగారు. అందుకని చెప్పేసి అప్ టు 35% డిస్కౌంట్ పెట్టాము. ఇది వరకు ఇంత డిస్కౌంట్ ఎవరు ఇవ్వలేదు. మన కస్టమర్ అని చెప్పేసి స్పెషల్ గా మనము 4 ఇయర్స్ అవ్వడం వల్ల 35% డిస్కౌంట్ పెట్టేసాం మేడం.
ఓకే, అండ్ లాస్ట్ టైం కూడా మనం దివాళీకి మీరు లక్కీ డ్రా ట్రిప్ తీసాం కదా, అది బాగా సక్సెస్ అయింది. 50,000 బిల్ చేస్తే.
అది చాలా బాగా
అది లక్కీ డ్రా ఎప్పుడు తీయబోతున్నారు?
ఇప్పుడు అక్షయ తృతీయ ఈవినింగ్ ఈవినింగ్ కూడా తీయాలనుకుంటున్నాము. కస్టమర్స్ అందరూ కూడా, మన వీడియో తీసిన కస్టమర్స్, లక్కీ డ్రా వేసిన కస్టమర్స్ అందరూ ఆ రోజు విజిట్ చేపిస్తాము, కాల్ చేస్తాము. మీరు కూడా ఉండాలి ఆ రోజు మాకు లక్కీ డ్రా తీసేటప్పుడు.
Super, కలుద్దాం. సో అక్షయ తృతీయ మనకు ఈ మంత్ అంటే ఏప్రిల్ 30 వస్తుందండి.
30.
ఆ రోజు ఈవినింగ్ అయితే మీరు 50,000 పైన బిల్ చేసిన ప్రతి కస్టమర్ కి కూడా వీళ్ళు కాల్ చేస్తారు, రమ్మని చెప్తారు. మీ సమక్షంలోనే లక్కీ డ్రా కూడా తీయబడుతుంది. అండ్ కమింగ్ టు ఈ రోజు ఆఫర్ ఏంటి అంటే మనకు 15th నుంచి 28th వరకు, అంటే మీకు 5 డేస్ మాత్రమే ఉంటుంది అనమాట. 4 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఎంజీ వాళ్ళు ఇస్తున్న ఆఫర్ మనకు వచ్చేటప్పటికి అప్ టు 35% అన్ని గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ పైన కూడా మనకు ఉంటుందండి. సో కొత్తగా వచ్చిన కలెక్షన్ అన్ని కూడా చూపించబోతున్నాం. కొత్త పాత అని ఏం లేదు, అన్నిటిపైన కూడా మన గోల్డ్ ప్లేటెడ్ వాటిపైన అప్ టు 35% డిస్కౌంట్ ఇస్తున్నారు. సో రాగానే అసలు కలెక్షన్ చూస్తానే ఫస్ట్ ఫిదా అయిపోయాము. గోల్డ్ ప్లేట్, గోల్డ్ జ్యువెలరీ ఎంత, మీ పెళ్లి కూతురు జ్యువెలరీ ఎంత చూడొచ్చు మీరు. సో ఇది మేడం, ఇదంతా ఇప్పుడు Bridal set.
మొత్తం బ్రైడల్ సెట్. అంతా బ్రైడల్ సెట్. మీకు ఇప్పుడు మోజనైట్ స్టోన్స్ తో మరి విత్ కోరల్ దీంతోనే మీకు మొత్తం ఫినిషింగ్ చాలా నీట్ గా వచ్చింది. ఇది మొత్తం బ్రైడల్ సెట్ వస్తుంది మేడం.
సో జుమ్కాస్, బ్యాంగిల్స్, సో హిప్ వడ్డానం దగ్గర నుంచి మొత్తం ఏ టు
జుమ్కాస్ అంటే జుమ్కాస్, లేదంటే మనం సింపుల్ గా నెక్ ఒకటే వేసుకున్నప్పుడు విత్ ఇయర్ రింగ్స్. ఇది చౌకర్ గా యూస్ చేయొచ్చు మీరు. బాజు బంది ఇది వంకి కూడా యూస్ చేయొచ్చు. విత్ పాపిడి బిళ్ళతో సహా పాపిడి బిళ్ళతో సహా వస్తుంది.
ఎంత క్యూట్ ఉంది.
మొత్తం అంతా బ్రైడల్ సెట్ ఇది.
అండ్ ఏమంటే ఇవన్నీ కూడా ట్రెండింగ్ ఐటమ్ అనమాట. అండ్ బై the by మీరు చూసుకుంటే ప్రతి దాంట్లో కూడా మీకు ఫినిషింగ్ అయితే మాత్రం చాలా చాలా హైలైట్గా వస్తుంది ఇది. సో ఈవెన్ దో మనం గోల్డ్ ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఇంత చక్కగా ఇవ్వలేదు. I mean ఇది కూడా గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీనే, బట్ కాకపోతే ఈ ఫినిషింగ్ అనేది నాకు బాగా నచ్చేసింది. ఒక్కసారి మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మీకు అర్థమై ఉంటుంది అనమాట ఈ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ. అండ్ 92.5 గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ ఇదంతా కూడా సిల్వర్ పైన మన గోల్డ్ ప్లేటెడ్ ఉంటుందండి. అండ్ హిప్ బెల్ట్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి అసలు. బ్రైడల్లో నెక్స్ట్ సెట్ అండి ఇది. సో దానికి దీనికి ఏమైనా డిజైన్ వేరియేషన్ లేదా మెటీరియల్ ఏమైనా చేంజ్ అయిందా?
డిజైన్ వేరియేషన్ మేడం. దానికంతా మోజోనెట్ స్టోన్స్ యూస్ చేసినారు, దీనికంతా స్పెషల్ స్టోన్స్ వేరే స్టోన్స్ యూస్ చేసినారు. దానికంతా మోజోనెట్, దీనికి స్పెషల్ స్టోన్స్.
అండ్ డిజైన్ కూడా షేప్ కూడా చేంజ్ అయింది.
కోరల్ కూడా కోరల్ కూడా దానికి కొంచెం లెంత్ ఉండేటివి, దీనికి కొంచెం డిఫరెంట్ ఉండేటివి యూస్ చేసినారు అనమాట.
ఓకే, వావ్ సూపర్, చాలా బాగుందండి అసలు. వడ్డానా మేడం ఇది?
వడ్డానము దశ అవతారం మేడం ఇది మొత్తం అంతా. దశ అవతారంలో మనకి ఇదంతా మామూలు గోల్డ్ అయితే డైమండ్ స్టోన్స్ పెట్టేసి డైమండ్ ఫినిషింగ్ లో వస్తుంది. మనమంతా ఇది స్పెషల్ స్టోన్స్ లోన అంత మొత్తం దశ అవతారంలోన వడ్డానం మేడం. స్పెషల్ వర్క్ ఇది.
అప్రాక్సిమేట్గా ఎంత ఉంటుంది మేడం ఇది? అంటే ఇది మనం వెయిట్ చేసి చూడాల్సి ఉంటుందా ఎట్లా ఇది?
ఇది వెయిట్ చేసి చూడాలి మేడం. కొత్తగా స్టాక్ వచ్చింది, మన అన్వేషణ తొందరగా తెలియాల కస్టమర్కి అనే ఉద్దేశంతోనే ఫస్ట్ అందరికి చూపించేస్తున్నాము.
వెయిట్ పైన ఉంటుంది కాస్ట్ అనేది.
వెయిట్ మీద కాస్ట్ ఉంటుంది.
ఎందుకంటే ఎప్పుడు మన దగ్గర వీడియో పెట్టిన కాస్ట్ కాస్ట్ అంటారు, క్లాత్ అయితే చెప్పేయచ్చు మన కాస్ట్ ఎంత అని.
అవును మేడం.
సో ఇది వెయిట్ ప్రకారం పోతుంది కాబట్టి ఎగ్జాక్ట్గా చెప్పలేము మనం.
<laughs> అవునవును, అదే వెయిట్ ప్రకారం వర్క్ ప్రకారం డిజైన్ ప్రకారం ఉంటుంది.
సో ఓకే, మీకు డిజైన్ ప్రకారం ఉంటుంది కాస్ట్ అనేది. వావ్, అసలు ఈ స్పెషల్ కలెక్షన్ చూడండి ఎంత బాగుంది, వెయిట్లెస్లో ఇచ్చారు. వావ్ సూపర్. ఇది జైపూర్లో మేడం సెట్ ఇదంతా కూడా?
ఇదంతా జైపూర్ సెట్ మేడం.
ఓకే, చాంద్బాలి స్టైల్లో వచ్చింది.
మీకు అంత చాంద్బాలి మోడల్లోన necklace full weightless madam. వేసుకుంటే మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది.
సూపర్,
చూడ్డానికి హెవీగా అనిపిస్తుంది కానీ చాలా వెయిట్లెస్ వస్తుంది.
వెయిట్లెస్లో వచ్చింది.
విత్ మీకు చాంద్బాలి డిజైన్కి with chandbali ear rings కూడా చాలా మంచి లుక్లో వచ్చేసినాయి మేడం.
ఇయర్ రింగ్స్ అండ్ కొంచెం ఫినిషింగ్ కూడా యాంటిక్ ఫినిషింగ్ స్టైల్లో ఉంది కదా ఇది.
Antique finishing style ఇదంతా.
okay, next choker చూడండి ఒకసారి. ఇది కూడా సేమ్ మనకు ఇలానే ఉంటుంది వెయిట్లెస్లోనే.
రూబీలో ఒకటి, ఎమరాల్డ్లో ఒకటి ఎక్కువ ఇది.
ఓకే సూపర్. సో అన్నీ వన్ బై వన్ డిజైన్స్ అయితే చూపించేద్దామండి ఒకసారి. సో ఇది చూడండి, ఇదేంటి మేడం డిజైన్?
ఓకే, ఇది లక్ష్మీ కాసులు. లక్ష్మీ కాసుల మీద పికాక్, పికాక్ కూర్చున్నట్టు లక్ష్మీ విత్ పికాక్ లోన షార్ట్ విత్ లాంగ్ లో వచ్చేసింది.
ఓకే, లాంగ్ హారం ఉంది. సో ఇది మేడం వెరైటీ
ఇవంతా వెయిట్ లెస్ లో లాంగ్ హారము వెయిట్ లెస్. చాలా మంది కస్టమర్ అన్ని లక్ష్మీవే ఉన్నాయి మాకు, లక్ష్మీ లేకుండా కొన్ని డిజైన్స్ కావాలా అని అన్నారు.
ఫ్యాన్సీ లాగా అట్లా కావాలంటే అలాంటి డిజైన్స్ చేయించాము ఇక్కడ.
అన్ని వితౌట్ లక్ష్మీతోన షార్ట్ విత్ లాంగ్ లోనే చేపించినా మేడం.
సో మీరు ఇట్లా
కొన్ని లక్ష్మీ ఉన్నాయి, కొన్ని లక్ష్మీ లేక అంత మొత్తం
అండ్ చోకర్ కన్నా చోకర్ తీసుకోవచ్చు, లేదా సెట్ సెట్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు, మీ ఆప్షన్ అనేది.
సెట్ సెట్ తీసుకోవచ్చు.
సో ఇది కొన్ని శాంపుల్ అయితే చూపిస్తున్నాం. స్టోర్ కోసం నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు, అన్నీ కూడా చూపిలేము ఒక వీడియోలో అయితే, జస్ట్ శాంపుల్ అండి. సో ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కలెక్షన్. నేను ముందట్లో చెప్పినట్లే ఆఫర్ అంటే మీరు ఓల్డ్ ఐటమ్కి ఇస్తారా కొత్త ఐటమ్కి ఇస్తారా ఇట్లా డౌట్ ఉంటుంది కదా. సో అలా కాకుండా అన్నిటిపైన కూడా మీకు మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. సో ఇలా చూడండి ఇవన్నీ కూడా. సో ఇదే మేడం ఐటమ్ అంతా ఇది.
ఇది కూడా మీకు మనకి బ్రైడల్ సెట్టే వస్తుంది. మనకి హెవీ, మరీ హెవీ వెయిట్ వద్దు, సింపుల్గా బ్రైడల్ సెట్స్ అలా అన్నా కూడా మీకు ఒక లాంగ్ హారము విత్ షార్ట్ నక్లీస్, వడ్డానము అవి కూడా మనకి తక్కువ వెయిట్లో కూడా వస్తాయి.
ఓకే.
బ్రైడల్ సెట్
అండ్ ఒక్కసారి పెళ్లి టైంలో తీసుకుంటే లైఫ్ లాంగ్ యూజ్ అవుతాయి ఇవన్నీ.
లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది.
సో ఎక్స్చేంజ్ కూడా ఉంటుందండి. సో మనకు సిల్వర్ పైన ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది.
ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది మేడం.
సో నెక్స్ట్ వడ్డానంలోనే డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి, చూసేద్దాం ఇవన్నీ.
అంతా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అంతా ఉంది మేడం.
బాబా బాబా
ఇది అష్టలక్ష్మిలో వెంకటేశ్వర స్వామి,
బాబా ఏం మేడం అమ్మవారా?
అమ్మవారు మేడం, లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి చాలా బాగున్నాయి.
మొత్తం వజ్రాల మీద డైమండ్ ఫినిషింగ్ లో గోల్డ్ అయితే గిన యాక్చువల్గా ఇట్లా విగ్రహం వచ్చి ఈ స్టోన్స్ అంతా డైమండ్ ఫినిషింగ్ లో వచ్చింది. సేమ్ యాజ్ it is మనం సిల్వర్ లోనే చేపించేసినాం ఇది.
డిజైనింగ్ చాలా బాగున్నాయి మేడం, అన్నీ కూడా చాలా బాగా చేశారు, అన్నీ తీసుకొచ్చారు.
అవును మేడం, సేమ్ మనం గోల్డ్ ఏమేమి వస్తున్నాయి మనం అన్ని దానికి ఎక్కువ సేమ్ డిజైన్. ఇలా ప్లెయిన్ వచ్చేసేసి మీకు ఇట్లా పెండెంట్ వస్తుంది. మీరు ఇట్లా ప్లెయిన్ అంటే ప్లెయిన్ వేసుకోవచ్చు, పెండెంట్ వద్దంటే పెండెంట్ ఎక్స్చేంజ్ చేసి కూడా వేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే,
ఇలా సింపుల్గా
వావ్ సూపర్. ఇవన్నీ కూడా మనకు వెయిట్ని బట్టి డిజైన్ బట్టి కాస్ట్ అయితే ఉంటాయండి ఇవైతే.
వెయిట్ని బట్టి డిజైన్ బట్టి వస్తాయి మేడం.
నెక్స్ట్ ఇంకా సైడ్ చూడాలి ఫ్యాన్సీది. వావ్, ఇది మనం ఎప్పుడు ఫ్యాన్సీలో చూసాం.
ఇది జైపూర్ మోడల్. ఇది వేసుకుంటే మాత్రం చాలా క్లాసీ లుక్లో ఉంటుంది ఇది.
సూపర్ సూపర్, చాలా బాగుంది అసలు. ఫినిషింగ్ కూడా యాంటిక్ ఫినిషింగ్ స్టైల్ వచ్చింది మేడం.
అవును మేడం,
మరీ అంటే అవి ఈ జ్యువెలరీ చూస్తే కొంచెం ఎల్లో అండ్ రెడ్ ఫినిషింగ్లో వచ్చాయి, ఇది కొంచెం antique finishing, temple design antique finishing వచ్చింది.
అదంతా temple design.
చాలా బాగున్నాయండి అసలు. లాస్ట్ టైం కంటే నాకు ఈసారి బాగా నచ్చాయి డిజైన్స్. లాస్ట్ టైం బాగున్నాయి, బట్ ఈసారి నాకు ఇంకా బాగా నచ్చాయి, కొంచెం మంచిగా డిఫరెంట్ వెరైటీస్కి వచ్చారు.
ఇప్పుడు యానివర్సరీ ఉండడం వల్ల చాలా డిఫరెంట్ వెరైటీ మోడల్ ఇంకా తెప్పియాలనేసి.
ఓకే, సో ఇవన్నీ కూడా పెద్ద పెద్ద చౌకర్స్ అండి. సో మనం హెవీగా కూడా కావాలంటే మన ముస్లిం సిస్టర్స్ కానీ రెగ్యులర్గా హెవీగా కావాలన్న వాళ్ళకి కూడా మన దగ్గర ఉన్నాయి. సో అయితే అన్ని పెద్ద పెద్దగా చూపిస్తున్నారు కదా, చిన్న చిన్నవి మనకి ఏమన్నా పెండెంట్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళకి కూడా కలెక్షన్ చాలా ఉందండి. బట్ నేను ఒక్కసారి ఇట్లా శాంపుల్ అయితే చూపిస్తున్నాను అంతే ఇవి. అండ్ నెక్స్ట్ సెట్ చూడండి, మొత్తం సెట్ మేడం.
ఇవంతా విక్టోరియా కలెక్షన్స్. విక్టోరియాలో మోజోనైట్స్ స్టోన్స్ ఇవంతా సింపుల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు.
ఓకే,
మరి మీకు కావాలి వెరైటీ వెరైటీస్ మోపులన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోప్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. బీడ్స్ కలెక్షన్స్ ఉంటాయి. మీరు మోప్ సెట్ చేసుకుంటే బీడ్స్ కలెక్షన్, కస్టమర్ సర్వీస్ కూడా మన దగ్గరే ఉంటుంది.
ఉంది అవును. నెక్స్ట్ వన్ మేడం, ఇది
ఇదంతా Jaipur model madam, Jaipur model necklace అంతా ఇది.
Jaipur. సో ఇవన్నీ వెరైటీస్ చూడండి. సో బ్యాంగిల్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ విక్టోరియా మేడం
ఇవంతా special stones, as it is diamond finishing.
stones. Okay,
మొత్తం అంతా డైమండ్ ఫినిషింగ్ లోన వచ్చేస్తుంది మీకు ఇది.
సో ఈ వెరైటీస్ అన్ని కూడా అవే అండి. ఒకసారి మీరు చూడొచ్చు one by one.
With finger rings తో సహా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్.
అబ్బా, ఫింగర్ రింగ్స్ భలే ఉన్నాయి కదా. సూపర్ నైస్. చూడండి, డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు. అండ్ ఇవి ఎక్కువ ఇవేంటి మేడం, బ్యాంగిల్ లాగా బ్రాస్లెట్.
బ్యాంగిల్, బ్రాస్లెట్, బ్యాంగిల్ లాగా సింగిల్ సింగిల్ గా యూస్ చేయొచ్చు మేడం.
సో
ఇది with ruby, emerald, white stone as it is. మనం అంతా మొత్తం ఇవన్నీ డైమండ్ Finishing madam.
డైమండ్లో.
ఇది చూడండి నెక్లెస్.
ఇది సిల్వర్ పట్టు సారీస్ పైన వేసుకున్నామంటే పింక్ కానీ పర్పుల్ కానీ వన్ పైన వేసుకుంటే చాలా బాగుంది.
విత్ ఎమరాల్డ్ తోన చాలా లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఈవినింగ్ రిసెప్షన్స్ కి సూపర్ ఉంటుంది అసలు. ఒక్క సెట్ ఉంటే చాలా చాలా రోజుల వరకు మనం మెయింటైన్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా.
బ్యాంగిల్స్
సో మళ్ళీ వద్దనుకుంటే ఎంతో అంత వాల్యూ ఎక్స్చేంజ్ పోతుంది, మళ్ళీ ఇంకొత్త ఐటమ్ తీసుకోవడం, ఇంకా ఏముండదు.
దీనిలో నష్టం అనేది ఏమి ఉండదు మేడం. మన ఇంకొకటి ఏమంటే స్పెషల్ గా మన కస్టమర్ కి మన దగ్గర నుంచి పర్చేస్ చేస్తున్న కస్టమర్ రిటర్న్ మనం తీసుకునేటప్పుడు కూడా స్టోన్ అలా ఏం తీయడం లేదు, వెయిట్ ఇంటూ రేటే తీసుకుంటున్నాము.
Weight into rate. Okay, super.
ఇవన్నీ ఇంకా స్పెషల్ మేడం, ఇవన్నీ స్పెషల్.
ఇంకా స్పెషల్. ఓకే.
ఇవంతా కుందన్, స్పెషల్ కుందన్ అన్నమాట.
జడ కుందన్ లాగా వచ్చింది.
స్పెషల్ కుందన్స్ ఇవన్నీ చాలా.
మామూలు బేసిక్ గా జడ కుందన్ ఫ్యాన్సీలో తీసుకుంటే చాలా కాస్ట్ వస్తాయి కదా మేడం.
అవును మేడం, అంత గోల్డ్ లో పెట్టేదే స్పెషల్ కుందన్ ఒరిజినల్ తోన మనం అంత ఒరిజినల్ స్టోన్స్ తోన ఇవన్నీ మొత్తం అన్ని special work.
Okay okay, super. So ఒక్కసారి చూడండి, వన్ బై వన్ కలెక్షన్ అంతా కూడా ఇట్లా చూడండి ఒకసారి. అండ్ ఇది చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉందో, ఒకసారి జ్యువెలరీ చూడండి ఎంత బాగుంది ఇది. వావ్, డిఫరెంట్గా ఉంది, వేసుకుంటే బాగుంటుంది ఇవన్నీ కూడా.
చాలా డిఫరెంట్ పీసెస్, వర్క్ కూడా చాలా డిఫరెంట్ వర్క్స్ మేడం ఇవన్నీ.
అండ్ ఇది చూడండి, ఇయర్ రింగ్ చూడండి ఒకసారి ఎంత డిఫరెంట్ ఉందో. సో హార్ట్ షేప్స్ అన్నీ కూడా ఇట్లా రివర్స్ రివర్స్ ఒక 3 ఇచ్చారు. అండ్ నెక్లెస్ కూడా చాలా పెద్దదిగా చాలా హెవీగా కవర్ అవుతుంది. మధ్య మధ్యలో జడా కుందంతా ఇట్లా హైలైట్ చేశారండి. సో ఇవన్నీ కూడా సిల్వర్ పైన గోల్డ్ ప్లేటెడ్ అనమాట ఐటమ్ అంతా కూడా అదేనండి. సో విక్టోరియా అనమాట, లాస్ట్ వరకు మీ విక్టోరియా కలెక్షన్ చూస్తున్నారు. విత్ బ్యాంగిల్స్ లో కూడా మనకు విక్టోరియా అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంది. సో నేను అసలు ఇంకా స్టోర్ మొత్తం చూపించలేనండి. జస్ట్ మీరు ఈ పెళ్ళి సీజన్లో అండ్ జ్యువెలరీ పైన ఇన్వెస్ట్మెంట్ చేయాలి, చూడాలి, తీసుకోవాలి, సింగిల్ అయినా మనకి ఇంత ఆఫర్లో మిస్ చేసుకోకూడదు అనుకున్న వాళ్ళు వెంటనే మన MG సిల్వర్ జ్యువెలరీని వచ్చి విజిట్ అయ్యండి. అండ్ ముఖ్యంగా ఇప్పుడు పెళ్లి కూతుర్లకైతే ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే బడ్జెట్లో మనకి ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నారు కాబట్టి చాలా బడ్జెట్లోనే, అంటే ఒకటి కొనే ప్లేస్లో మనము రెండు తీసుకోవచ్చు అనమాట. అలా అయితే ఉన్నాయన్నమాట మనకైతే డిజైన్స్ అన్నీ కూడా.
ఇవంతా విక్టోరియా చౌకర్స్. ఈ చౌకర్స్ కంతా మనం కస్టమ్ బీడ్స్ అన్ని మంచి క్వాలిటీ బీడ్స్, మీకు ఏ క్వాలిటీ కావాలన్నా అన్ని క్వాలిటీ బీడ్స్ ఉంటాయి మన దగ్గర. మీకు కావాల్సిన డిజైన్స్ లో, మీకు కావాల్సిన లెంత్ లో కూడా కస్టమైజెస్ చేసిస్తాం మనం.
ఓకే. ఆ పెళ్లి కూతురు ఇంకా ఆర్డర్ ఇచ్చినా కూడా చేయిస్తారు కదా మేడం, కొన్ని రోజులు టైం ఇచ్చామంటే కస్టమైజేషన్ అంతా కూడా చేయిస్తారేమో.
అన్ని చేయిస్తాం, చేయిస్తాం మేడం, చేయిస్తాం.
ఓకే. సో ఇవన్నీ జస్ట్ శాంపుల్ పెట్టాం. ఒకసారి బ్యాక్ సైడ్ చూస్తే మొత్తం చూడండి వెరైటీ అంతా కూడా చాలా ఉంటదండి వీళ్ళ దగ్గర. ప్రతిసారి మనము ఇవే పెద్ద అకేషన్స్ ఉన్నప్పుడు కొంటాం, కానీ సింపుల్ గా మనకి ఇందాక నేను చూసా ఒక కస్టమర్ జుమ్కా విత్ మాటి సెట్ సెట్ తీసుకుంటున్నారు. ఎంత బాగా అనిపించింది నాకు చూస్తుంటే, సూపర్ గా ఉంది క్వాలిటీ. కానీ ఆమె పెట్టుకుంటే కూడా అవును.
యాక్చువల్గా మన కస్టమర్లందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మంచి కలెక్షన్ తెస్తున్నారని.
అవును, ఆమె ట్రై చేస్తుంటే కూడా నాకు చాలా బాగా అనిపించింది అసలు. నేను ఇలా చూస్తున్న డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. సో అన్ని కూడా సో మంచిగా అయితే ఇస్తున్నారు ఫినిషింగ్ అంతా కూడా. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఐటమ్ అంతా కూడా చాలా స్పెషల్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. అసలు వీటి గురించి తెలుసుకుందాం ఫస్ట్ అయితే. ఫస్ట్ ఇది ఏంటి మేడం, ఇది స్టోన్ అంతా ఏమొస్తుంది?
ఇది వచ్చేసి Zircon stone.
Zircon stone.
Zircon stone లో మీకు పికాక్ కలర్ లో వచ్చేసి ఉంటుంది. జర్కన్ స్టోన్ చాలా పెండెంట్ మేడం, ఇది పెండెంట్.
అంటే పెండెంట్ మేడం అది? ఓకే.
మీరు దీనికి సెట్ అయ్యే ఏదైనా మంచి బీడ్స్ కలెక్షన్ ఇలా చేసుకొని విత్ ఇయర్ రింగ్ సెట్ తోన చాలా మంచి లుక్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇది మనకి పంకిన్ బీడ్స్, మోనాలిసా బీడ్స్, ఇవన్నీ ట్రెండీ బీడ్సెస్ లో మంచి పెండెంట్ కాబట్టి దానికి మంచి బీడ్స్ కలెక్షన్ వేసుకుంటే చేసిస్తాం.
దానికి హారం లాగా మనము కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా బీట్స్ సారీ పెండెంట్.
కస్టమర్ సెట్ ఇవన్నీ స్టోన్స్ స్పెషల్ లుక్ అంతా. ఇప్పుడు చూడండి, పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి, స్టడ్స్ వస్తాయి. దానికి మీకు ఏ కలెక్షన్ ఎలాంటిదో కావాలంటే అలాంటి బీడ్స్ వేసేసి మనం కస్టమర్ చేసేసాం.
ఓకే.
ఇవంతా మొత్తం స్పెషల్ స్టోన్స్ లోన చౌకర్. ఇవంతా జైపూర్ మోడల్. ఇది చూడండి విత్ కోరల్ విత్ మోజానెట్స్ తోన చౌకర్ వచ్చేస్తుంది మీకు ఇది.
ఓకే. సో నెక్స్ట్ చూడండి, ఇవన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్ అండి. అన్నీ కూడా వెయిట్ లెస్లో అనమాట. ఇది అప్రాక్సిమేట్ ఎంత ఉంటుంది మేడం వెయిట్ ఇది?
ఇది ఒక 15-16 గ్రామ్స్ ఉంటుంది అంతే మేడం.
అంతే. చాలా వెయిట్ లెస్ వచ్చేసింది. డిజైన్ అయితే హైలైట్గా ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా దీనికి ఎంత డిఫరెంట్గా వచ్చాయి చూడండి. చోకర్ వచ్చేసింది. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చాయో, సూపర్గా ఉన్నాయండి. చాలా వెయిట్ లెస్లో అసలు మంచిగా వచ్చాయి డిజైన్స్ అన్నీ కూడా. సో చాలా బడ్జెట్లో కూడా వస్తున్నాయి అన్నమాట.
ఇది కూడా మీకు సింపుల్ చైన్ లోన విక్టోరియా విత్ స్టోన్ మీద మీకు మంచి స్పెషల్ వర్క్ లోన స్టోన్ విత్ పెండెంట్స్ వస్తుంది. దానికి మీకు స్టడ్స్ కూడా వచ్చేస్తాయి మేడం.
ఓకే. ఓకే.
ఇలా మోడల్స్ ఇంకా మీరు చూసే కొద్దీ చాలా ఉన్నాయి. ఇప్పుడు జస్ట్ శాంపుల్కి మాత్రమే, జస్ట్ శాంపుల్కి మాత్రం కొన్ని మాత్రమే చూపించాను. ఇంకా చాలా చాలా మోడల్స్ చాలా డిఫరెన్స్ ఉన్నాయి. మోప్లో మీకు కావాల్సిన డిజైన్లో రెడీ చేసి ఇచ్చేంత మోప్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోప్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
విత్ బీడ్స్ ఉంటాయి మన దగ్గర, కస్టమైజెస్ ఉంటుంది. మీ ఫోర్త్ యానివర్సరీ సందర్భంగా మంచి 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 ఆఫర్ ఇస్తున్నాము.
ఆఫర్ ఇస్తున్నారు, మిస్ చేసుకోవద్దని చెప్పాను కదా.
దయచేసి ఎవరు మిస్ చేసుకోవద్దండి.
15th నుంచి 20th వరకు అయితే ఉంటుంది. Only 5 days. Friends and family కూడా షేర్ చేయండి. అసలు ఈ ఆఫర్లో ఒకటి కొనే ప్లేస్లో రెండు కొనవచ్చు అనమాట. సో మంచిగా మనకు నచ్చిన జ్యువెలరీని తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి కూడా అండి, ప్రీవియస్లీ మనం ఒకసారి వచ్చిన కస్టమర్స్ మంచిగా నచ్చిన డిజైన్స్ అయితే ఉంటాయి. అప్పుడు మనకు బడ్జెట్ అడ్జస్ట్ కాలేదు అనుకున్న వాళ్ళు ఇప్పుడు మంచి ఆఫర్లో కొనుక్కోవచ్చు అండి. అంతేకాకుండా లాస్ట్ టైం మనము 50,000 పైన బిల్ చేసిన కస్టమర్కి లక్కీ డ్రా పెట్టాం కదా, ఆ లక్కీ డ్రా విజేతను కూడా మనము అక్షయ తృతీయ రోజు అంటే మే
ఇప్పుడు పర్చేస్ చేస్తున్న వాళ్ళకి కూడా లక్కీ డ్రాలో ఆప్షన్ ఉంది.
ఓకే.
మనము అంతా కలిపేసి అక్షయ తృతీయ రోజు ఈవినింగ్ తీసేస్తున్నాం మేడం.
అంటే ఇప్పుడు కూడా 50,000 పైన బిల్ చేస్తే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు.
చేయొచ్చు మేడం, చేయొచ్చు.
సో అక్షయ తృతీయ రోజు అయితే విన్నర్ అయితే అనౌన్స్ చేద్దాం.
అక్షయ తృతీయ వరకు ఉంది అది. అక్షయ తృతీయ వరకు ఆ రోజు ఈవినింగే తీసేస్తున్నాం lucky draw.
డిస్కౌంట్, lucky draw రెండు ఇప్పుడు.
రెండు మేడం.
ఇప్పుడు ఈ మంత్ లో మీరు షాపింగ్ చేసిన వాళ్ళైతే లక్కీనా నిజంగానైతే.
నిజంగానే.
సో మిస్ చేసుకోవద్దండి. 15th నుంచి 20th వరకు మాత్రం ఈ ఆఫర్ అయితే మనకు రన్నింగ్ అవుతుంది. సో మనకు మిస్ చేసుకోకుండా చక్కగా వచ్చి షాప్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో మొత్తం కలెక్షన్ చూపించేశాను అండ్ ఆఫర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను మీకైతే. అండ్ ఈ 4 ఇయర్స్లో నేను చూసినప్పటి నుంచి మా కొలాబరేషన్ వన్ ఇయర్ పైన నుంచి అయితే ఉందండి. మంచి మంచి కస్టమర్స్ రివ్యూ అయితే ఉంది. ఫీడ్బ్యాక్ కూడా బాగా చేస్తున్నారనమాట. మంచి రిసీవింగ్ ఉంది, క్వాలిటీ బాగుంది, చాలా యూజ్ అవుతున్నాయి మాకు అని చెప్పేసి. ఇప్పుడు కొంతమంది క్లయింట్స్ కూడా వచ్చారు, చూస్తున్నారు. ఒకసారి జస్ట్ క్యాజువల్గా అలా వాళ్ళని కలుద్దాం రండి మనమైతే. సో హాయ్ అండి. Hi madam. So ఎప్పటి నుంచి వస్తుందా మన షాప్కి, ఎంజీకి?
లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ ఒకసారి వచ్చామండి. ఒక నెక్లెస్ తీసుకెళ్ళాము. చాలా బాగా అనిపించింది. యూస్ చేస్తున్నాము రెగ్యులర్గానే. బాగా అనిపించింది. రీజనబుల్ ప్రైస్ అని అనిపించింది.
క్వాలిటీ ఎలా ఉంది?
బాగున్నాయండి. ఈసారి అయితే కలెక్షన్ చాలా బాగుంది. ఇంకొకటి తీసుకుందామని వచ్చాము ఇప్పుడే. This one is also very nice. బాగా అనిపిస్తుంది. ఇంకా చూస్తున్నాము. Okay, thank you.
బాగుంది మేడం, మీ హారం చాలా బాగుంది.
Thank you, thank you.
బాగా సెట్ అయింది మీకు.
Thank you.
So ఇక్కడైనా కొన్నారు ఇది కూడా?
అవునండి.
సూపర్, చాలా బాగుంది.
Thank you.
అంటే ఇప్పుడు ఎక్కడైనా మీరు జ్యువెలరీ వేసుకుని వెళ్ళినప్పుడు, మీ ఫ్రెండ్స్ సర్కిల్ కానీ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈ జ్యువెలరీ ఎంత రియల్ గోల్డ్ లాగా అనిపించిందా, లేకపోతే ఏమైనా కనిపెట్టారా, లేక సిల్వర్ కోటెడ్?
అందరూ గోల్డ్ అనే అనుకున్నారు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒకటి తీసుకెళ్ళాను. నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. నా పేరు కవిత అండి. నేను టీచర్గా వర్క్ చేస్తాను, గవర్నమెంట్ టీచర్ నేను. సో నేను బయటికి వెళ్ళినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ వేస్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మీటింగ్స్కి అట్లా వెళ్ళినప్పుడు, సో నాకు ఇక్కడ బాగా సాటిస్ఫాక్షన్ అనిపించింది. అందుకు వన్ మోర్ టైం మళ్ళీ నేను రావడం జరిగింది.
అండ్ ఇలాంటి హ్యాపీ కస్టమర్స్ కోసం వీళ్ళు మంచి హ్యూజ్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఈ డిస్కౌంట్ మిస్ చేసుకోవద్దు. 15th నుంచి 20th వరకు అయితే ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. అండ్ కలెక్షన్ కూడా చూపించాను. చాలా వెయిట్ లెస్లో సూపర్ కలెక్షన్ అయితే వచ్చేసింది. మీరు చూస్తే, ఇక్కడ స్టోర్కి వచ్చి చూస్తే తెలుస్తుంది అనమాట, ఎన్ని వెరైటీస్ వచ్చాయి మన కోసం అని చెప్పేసి. చక్కగా వచ్చి షాప్ చేసేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. MG సిల్వర్ జ్యువెలరీ మనకు అనంతపూర్లో ఆర్ఎఫ్ రోడ్డు తనిష్కి డెడ్ ఆపోజిట్లోనే ఉంటుందండి. సో అలాగే మనకు 50,000 రూపీస్ పైన బిల్ చేసిన కస్టమర్కి లక్కీ డ్రాలో ఇప్పుడు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ లక్కీ డ్రా అనేది అక్షయ తృతీయ రోజు, అంటే ఏప్రిల్ 30వ తారీఖున లక్కీ డ్రా అయితే మనం అనౌన్స్ చేయబోతున్నామండి. అలాగే మీ సమక్షంలో అనమాట. సో మంచి ఆఫరు మిస్ చేసుకోవద్దండి. Happy shopping and bye guys. మన పేజ్ని ఫాలో అయిపోండి.